హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు పదహారవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సోమవారము. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు టాప్ అయితే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఐదు వందల ఇరవై రూపాయలు అయితే పడింది. టాప్ అండ్ టాప్ ఐదు వందల ఇరవై రూపాయలు పడింది, ఫైవ్ ట్వంటీ రూపీస్ టాప్. ఇంకా జ్యూస్ కాయలు పొడికాయలు నూట యాభై పైన అయితే వెళ్తున్నాయి. ఇంకా క్లాసులు షైనింగ్లు మూడు వందల యాభై పైన అయితే వెళ్తున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల యాభై పైన అయితే వెళ్తున్నాయి. ఇంకా బాగేపల్లి మార్కెట్కి వెళ్తే అక్కడ పదహైదు కిలోల box two eighty rupees top అయితే పడింది. బాగేపల్లి ఫిఫ్టీన్ కిలో బాక్స్ టూ రెండు two two eighty rupees top. ఇంకా కలికిరికి వెళ్తే కలికిరిలో రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాపు, ఇరవై టూ ట్వంటీ రూపీస్ టాప్ అయితే పడింది. Kalikiri fifteen K G box two twenty rupees top. ఇది మన బాగేపల్లి, మదనపల్లి, కలికిరి టమోటా మార్కెట్ ధరల వివరాలన్న.